అనుకున్నట్టుగానే, ముందుగా చెప్పినట్టుగానే నూతన సంవత్సరంలో రైతులకైతే కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. ఇప్పటికే 22 లక్షల పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఆల్రెడీ నిన్న మొదలైంది. ప్రభుత్వ రాజముద్రతో 22 లక్షల పాసు పుస్తకాలను అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ మీకు వచ్చినటువంటి పాసు పుస్తకంలో ఏదైనా తప్పులు దొర్లినా వెనువెంటనే సరిచేసి మళ్ళీ మీకే ఆ పాసు పుస్తకాలను కూడా ఇస్తారు. అది ఒకటైతే, రెండవది ఆ రెవెన్యూ ఇతర సమస్యలు. దాదాపుగా వైసీపీ హయాం నుంచి వారసత్వంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చింది ఏదైనా ఉందా అంటే రెండు. ఒకటి వారసత్వంగా ఓ 10 లక్షల కోట్ల అప్పిచ్చెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. దాంతోపాటు రీసర్వే పేరుతో, జగనన్న రీసర్వే పేరుతో దాదాపుగా 1.5 లక్షలకు పైగా భూ సమస్యలు సృష్టించి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు వాటిని పరిష్కరించడం ప్రభుత్వానికి తలకు మించిన భారంగా మారింది. కానీ Chandrababu గారి ఆదేశాల మేరకు రెవెన్యూ యంత్రాంగం దాదాపుగా ఒక నెల రోజుల నుంచి తీవ్ర స్థాయిలో కసరత్తు చేసి ఫైనల్గా దానికి ఒక సొల్యూషన్ అయితే కనుగొంది. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ కూడా జరిగిపోతుంది. ఇక 22A భూములకు 3 నెలల్లోగా విముక్తి కల్పించాలి అని చెప్పి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలకు అనుగుణంగా ఆ రెవెన్యూ శాఖ ప్రత్యేక సిఎస్గా ఉన్నటువంటి సాయి ప్రసాద్ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు నిషేధిత జాబితాలో మా భూమి ఉంది, దాన్ని అమ్మలేము కొనలేము అన్నటువంటి పరిస్థితుల్లో ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికైతే ఇక విముక్తి కలగపోతుంది. మీరు మా భూమిని 22A నుంచి తొలగించండి, అది నిషేధిత భూమి కాదు అనటానికి మా దగ్గర ఈ ఆధారం ఉందని చెప్పి మీరు రెవెన్యూలో అప్లై చేసుకుంటే అప్లై చేసిన 3 నెలల్లోగా దాన్ని 22A జాబితా నుంచి తొలగిస్తారు. అలాగే గతంలో మాదిరిగా ఈ పత్రాలు పట్టరండి, ఆ పత్రాలు పట్టరండి అని రెవెన్యూ అధికారులు తిప్పడానికి కూడా లేదు. ప్రభుత్వం సూచించినటువంటి దాదాపుగా 8 నుంచి 10 రకాల పత్రాలలో ఏ ఒక్క పత్రం ఉన్నా కానీ దాన్ని 22A జాబితా నుంచి తొలగించాలి అంటే అది నిషేధిత భూమి కాదు అని నిరూపించుకునేందుకు మన దగ్గర ఏ ఒక్క పత్రం ఉన్నా కానీ అధికారులు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఒకవేళ ఏదైనా సమస్యను 3 నెలల్లోగా పరిష్కరించలేకపోతే ఎందుకు పరిష్కరించలేకపోయాము అనేది లిఖితపూర్వక సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అవసరమైతే ఆ వ్యక్తి మళ్ళీ దీని మీద అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తంగా రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళనకైతే కూటమి ప్రభుత్వం నడుం బిగించిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఆ జాయింట్ కలెక్టర్ వద్దే ప్రధాన అధికారాలు ఉండటంతో కొన్ని సమస్యలు పేరుకుపోయాయి అనేది రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి బలమైన వాదన. దీనికి Chandrababu గారి సూచనల మేరకు అధికారాలను అయితే కింది వాళ్లకు బదిలీ చేశారు. కొన్ని అధికారాలను ఆర్డీఓకు, మరికొన్ని అధికారాలను తహసీల్దార్కు, అంటే మండల స్థాయి తహసీల్దార్కు బదిలీ చేశారు. దీనివల్ల ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించడానికి ప్రధానంగా అవకాశం ఉంది. ఇక ఆ నిషేధిత జాబితా నుంచి తొలగించే అధికారం అయితే ఆర్డీఓకి ఇచ్చారు. అలాగే ఏదైనా ఒక భూమిని నిషేధిత జాబితాలో చేర్చాలంటే మాత్రం ఆ అధికారం మళ్ళీ కలెక్టర్కే ఉంటుంది. బట్ తొలగించే అధికారం మాత్రం ఆర్డీఓకి అయితే ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మొత్తంగా కింది వరకు కూడా అధికారాలు విస్తరించడం ద్వారా రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అవకాశం దొరికిందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అర్జీ ఆగొద్దు, 22A భూముల సమస్యలకు 3 నెలల్లో పరిష్కారం చూపాలి. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యం నివారణకు చర్యలు, జేసీల నుంచి ఆర్డీఓ తహసీల్దార్లకు అధికారాలు బదిలీ, ప్రతి అర్జీకి పరిష్కారం, తిరస్కరిస్తే కారణం చెప్పాల్సిందే, కారణం చూపాల్సిందే. ఆదేశాలు జారీ చేసిన రెవెన్యూ శాఖ ప్రత్యేక సిఎస్ సాయి ప్రసాద్. అలాగే నిన్న రెవెన్యూ శాఖ మంత్రి పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే అందించారు. దానికి సంబంధించిన పుస్తక ఫోటోను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక దీర్ఘకాలంగా భూ వివాదాలతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో రీసర్వే చేసిన వైకాపా ప్రభుత్వం రైతుల భూములను కబ్జా చేసే కుట్రతో అనేక అవకతవకలు పాల్పడింది. తప్పుల తడాకాలతో పాసు పుస్తకాలు ఇచ్చింది. వాటి వల్ల గ్రామాల్లో భూ వివాదాలు చెలరేగి ఘర్షణలకు దారితీశాయి. వ్యవస్థను గాడిలో పెట్టేందుకు CM Chandrababu గారు అనేక చర్యలు చేపట్టారని నిన్న ఆ సందర్భంగా సత్యప్రసాద్ అయితే మాట్లాడటం జరిగింది. సో మొత్తంగా రెవెన్యూ శాఖలో ప్రక్షాళన చర్యలు వేగవంతమయ్యాయి. వైకాపా ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన రీసర్వే సమస్యల పరిష్కారానికి సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. రెవెన్యూ క్లినిక్ ఏర్పాట్ల ద్వారా ఎక్కడికక్కడే చికిత్సను కూడా ప్రారంభించారు. తాజాగా 22A జాబితా నుంచి ప్రైవేటు భూముల తొలగింపు సహా మ్యూటేషన్ సేవలు, సర్వే నెంబర్ల డూప్లికేషన్, నోషనల్ ఖాతాల్ని శాశ్వత ఖాతాలుగా మార్చడం, ఆధార్ నెంబర్ల సవరణ వరకు దీర్ఘకాల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. అర్జీల పరిష్కారంలో జాప్యాన్ని తగ్గించే క్రమంలో ఇప్పటి వరకు సంయుక్త కలెక్టర్ అంటే జేసీ వద్ద ఉన్న అధికారాల్ని తహసీల్దార్లకు, ఆర్డీఓలకు బదలాయిస్తూ నిన్న స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ అయితే ఆదేశాలు కూడా జారీ చేశారు. సో దీనికి సంబంధించి మరో కథనం కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది ఇక 22A అర్జీలన్నీ 3 నెలల్లో పరిష్కరించాల్సిందే. తమ భూముల్ని 22A జాబితా నుంచి తొలగించాలంటూ వచ్చిన అర్జీలన్నీ 3 నెలల్లో తప్పనిసరిగా పరిష్కరించాల్సిందే. రొటీన్గా వాటిని తిరస్కరించకూడదు. చట్టం, నిబంధన, ప్రభుత్వ ఆదేశాలు సహా స్పష్టమైన కారణాలను ఉదాహరిస్తూ ఉత్తర్వులు ఇవ్వాలి. నిర్దేశించిన 10 పత్రాల్లో ఏ ఒక్కటి ఉన్నా వాటి ఆధారంగా 22A జాబితా నుంచి తొలగించవచ్చు. రకరకాల పత్రాలు, వాటి రికార్డులు కావాలని పట్టు పట్టకూడదు. అంటే అధికారులు మాటి మాటికి తిప్పించుకునే అధికారం లేదు. ఎట్టి పరిస్థితుల్లో 3 నెలల్లో సమస్య పరిష్కరించకపోతే దానికి అధికారే జవాబుదారి కావాలి. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పారు నేను, ఏమని, ఎవరైనా ఉద్దేశపూర్వకంగా రైతుల్ని ఇబ్బంది పెడితే అధికారులు అన్ని పత్రాలు వాళ్ళ దగ్గర ఉండి కూడా ఆ భూముల్ని తొలగించకపోవటమో లేదా ఇతర రెవెన్యూ సమస్యలు పరిష్కరించకుండా జాప్యం చేస్తే సంబంధిత అధికారి ఆ అధికారి నుంచి వివరణ తీసుకుంటారు. అవసరమైతే శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చారు. సో అలాంటి వ్యక్తుల మీద కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కింద ఒక స్థాయిలో మండల స్థాయిలో ఒక ఇష్యూ ఉంది, ఎంఆర్ఓ పరిధిలో ఇష్యూ, అది అన్ని పత్రాలు మన దగ్గర ఉన్నా కానీ పని కావటం లేదు. అప్పుడు మనం అవసరమైతే కలెక్టర్కు ఫిర్యాదు చేయొచ్చు. సో ఎంత మనం ఎప్పుడు అర్జీ ఇచ్చామో, ఎంతకాలం మనల్ని వేచి ఉంచారు అనే దాన్ని పరిశీలించి కలెక్టరే ఎంఆర్ఓని వివరణ కోరతారు. వాళ్ళ సమస్య ఎందుకు పరిష్కారం కాల, వాళ్ళ పత్రాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, సో ఎందుకు పరిష్కారం కాలేదని వివరణ కోరి, లేదు నిర్లక్ష్యంగా వ్యవహరించి కావాలని ఇబ్బంది పెట్టారని కలెక్టర్ భావిస్తే ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకునే అధికారం కూడా కలెక్టర్కు ఉంది. సో అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి అవకాశం లేదు. ఇక 10 సంవత్సరాల కంటే ముందు అసైన్మెంట్ జరిగి నిర్దేశిత పత్రాలన్నీ ఉంటే జాయింట్ కలెక్టర్ వాటిని నిషేధిత జాబితా నుంచి తొలగించాలి. నిర్దేశిత పత్రాలు ఉన్న 22A 22A1 కింద ఉంటే కలెక్టర్ సిఫారసులతో ప్రభుత్వానికి పంపాలి. ప్రైవేటు పట్టా భూముల్ని ఆటోమేటిక్గా తొలగించాలి. ఒక సర్వే నెంబర్ మొత్తాన్ని పొరపాటుగా చేరిస్తే తొలగించాలి. అవసరమైన సబ్ డివిజన్ విస్తీర్ణం మాత్రమే చేర్చాలి. ఇక 22A జాబితా నుంచి తొలగించే అధికారం ఆర్డీఓకు ఉంటుంది. ఆర్డీఓ ఉత్తర్వులపై 30 రోజుల్లో జేసీకి అప్పీల్ చేసుకోవచ్చు. 22A జాబితాలో చేర్చే అధికారం మాత్రం కలెక్టర్కు ఉంటుంది. వీటి కోసం ప్రత్యేకంగా ఉత్తర్వులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఉంటే వారసత్వ భూములు, అంటే కుటుంబ సభ్యుల నుంచి వారసత్వంగా వచ్చే భూముల్ని మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఉండాలి. ఆ ఒక్కటి ఉంటే, ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఉంటే ఆ భూములు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక రిజిస్ట్రేషన్ పెండింగ్లో పెడితే దానికి లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలి. చేస్తానులే చూస్తానులే అని చెప్పి అధికారులు నోటితో మాటలు చెప్పడం కుదరదు. ఒక వ్యక్తి ఇచ్చినటువంటి అర్జీ పెండింగ్లో ఉంది, అది పరిష్కరించబడట్లేదు అంటే ఎందుకు పరిష్కరించలేకపోయారో లిఖితపూర్వక సమాధానం ఇస్తే దాన్ని పైకి ఈ వ్యక్తి అప్పీల్ చేసుకునే అధికారం ఉంటుంది. ఇదిగోండి, నేను పలానా అధికారికి నేను ఒక సమస్యను చెప్పాను, ఆయన పరిష్కరించలేదు, ఇది కారణం అని చెప్తున్నాడని చెప్పి దీన్ని అవసరమైతే జాయింట్ కలెక్టర్కో ఆర్డీఓకో కలెక్టర్కో ఆ వ్యక్తి అప్పీల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. 3 నెలల్లో పూర్తి చేయాలి. అన్ని ప్రైవేటు నోషనల్ ఖాతాలని రెగ్యులర్ ఖాతాలుగా మార్చాలి. ప్రైవేటు భూములకు వర్తించే సేవలన్నింటినీ అందుబాటులో ఉంచాలి. 0 ఖాతాలని ఆర్ఓఆర్ చట్ట నిబంధనల ప్రకారం రెగ్యులర్ ఖాతాలుగా మార్చాలి. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలు, వీటన్నిటికీ కూడా పరిష్కారం. ఇక అధికారాలు బదిలీ చేశారు. జేసీ నుంచి తహసీల్దార్కు వచ్చినటువంటి అధికారాలు ఏంటంటే ఒక పట్టాదారుడికి ఒకే గ్రామంలో ఒకటికి మించిన ఖాతాలు ఉంటే వాటిని తొలగించాలన్నా, చనిపోయిన పట్టాదారుల ఖాతా నెంబర్లు తొలగించి వారసుల పేర్లతో వాటిని నమోదు చేయాలన్నా ఇంతకుముందు జాయింట్ కలెక్టర్కి అధికారం ఉండేది. సో ఇప్పుడు ఆ అధికారాన్ని తహసీల్దారులకు బదిలీ చేశారు. ఒకటి. రెండోది, ప్రైవేటు నోషనల్ ఖాతాల్ని శాశ్వత ఖాతాలుగా మార్చడం, అలాగే ఆర్ఓఆర్ చట్టం ప్రకారం 0 ఖాతాల్ని శాశ్వత ఖాతాలుగా మార్చడం, డూప్లికేట్ సర్వే నెంబర్లు తొలగించడం, భూముల మార్పిడి, కోర్టు ఆదేశాల అమలు, భూ కేటాయింపులు, భూసేకరణ, అసైన్మెంటు, ఆధార్ నెంబర్ల సవరణ తదితర అధికారాలను కూడా తహసీల్దార్లకు ఇచ్చారు. అంటే మెజారిటీ అధికారాలు అయితే ఇక్కడ తహసీల్దార్కి బదిలీ చేయడం వల్ల మండల స్థాయిలోనే సమస్యలు పరిష్కరించుకునే అవకాశం అయితే ఉంది. ఇక జేసీ నుంచి ఆర్డీఓకు కొన్ని అధికారాలు బదిలీ చేశారు. అవేంటంటే రీసర్వే గ్రామాల్లో ఎల్పిఎం, భూమి స్వభావం సవరణ, ఆర్ఓఆర్లతో పోలిస్తే వాస్తవ విస్తీర్ణంలో తేడాల్ని సరిచేయటం, ఖాతా నెంబర్లతో తప్పుగా అనుసంధానించిన ఎల్పిఎంలను సవరించడం తదితర అంశాలు ఇప్పటి వరకు జాయింట్ కలెక్టర్ వద్ద ఉండగా ఇక నుంచి వాటిని ఆర్డీఓకు అప్పగించారు. దరఖాస్తు ద్వారా ఇప్పటికే ఉన్న ఎల్పిఎంలు కలపడం, తొలగించడం, సర్వే నెంబర్ల గల్లంతు, భూ స్వభావం, వర్గీకరణలో మార్పులు, వివాద రిజిస్టర్లో చేర్పులు, తొలగింపులు అధికారం మొత్తం కూడా ఆర్డీఓకి అయితే ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఆ రెవెన్యూ సేవలు మరింత వేగంగా జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. ఎట్టకేలకు కదలిక, భూ సమస్యలకు పరిష్కారంపై కీలక నిర్ణయాలు, రెవెన్యూ యంత్రాంగానికి స్పష్టమైన విధి విధానాలు, అత్యధిక సమస్యలు మండల స్థాయిలోనే పరిష్కారం, జేసీ నుంచి తహసీల్దార్కు 10 కీలక అధికారాలు బదిలీ, మరికొన్ని ఆర్డీఓకి, కొన్ని మాత్రమే జేసీ పరిధిలో. ఎడాపెడా రికార్డులు మార్చేయడం కుదరదు, సంబంధిత పట్టాదారులకు, వ్యక్తులకు నోటీసులు ఇవ్వాల్సిందే. అంటే ఇష్టారాజ్యంగా వీరికి ఎదుటి వ్యక్తులకు తెలియకుండా ఎటువంటి రికార్డులు మార్పు చేయడానికి కుదరదు, లేదంటే చర్యలు, తప్పు జరిగితే విఆర్ఓదే బాధ్యత. సో క్షేత్రస్థాయిలో ఎవరైతే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా ఉన్నారో ఆ వ్యక్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. 5 రకాల భూములకు 3 నెలల్లో మోక్షం, 22A జాబితా నుంచి తొలగించేందుకు తుది గడువు, మార్గదర్శకాలు జారీ చేసిన స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్. సో ఇక్కడ రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేయాలనుకుంటే సంబంధిత పట్టాదారులు, వ్యక్తులు నేరుగా నోటీసులు ఇచ్చి తీరాలి. గ్రామ సచివాలయంలో నోటీసులు ప్రదర్శించామంటే కుదరదు. ఈ విషయంలో నిబంధన ఉల్లంఘన జరిగినా, ఫిర్యాదులు వచ్చినా విఆర్ఓ సంబంధిత అధికారిని బాధ్యులను చేసి చర్యలు తీసుకుంటారు. రికార్డుల్లో జరిగే ఏ మార్పులకైనా విఆర్ఓనే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంటే ఒక వ్యక్తి భూమి వేరొక వ్యక్తి పేరు మీద మారినా, మన రికార్డులను ఉద్దేశపూర్వకంగా మార్చివేసినా ప్రతిదానికి కూడా విలేజ్ రెవెన్యూ ఆఫీసరు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సో మొత్తంగా రెవెన్యూ శాఖలో ప్రక్షాళన తరువాత వేగవంతంగా రెవెన్యూ సమస్యల పరిష్కారానికి నడుం బిగించారు. ఇప్పటికే భూ సమస్యల పరిష్కారానికి ప్రతి జిల్లా కలెక్టరేట్లో కూడా విలేజ్ రెవెన్యూ క్లినిక్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అవి సత్ఫలితాలను ఇస్తున్నట్టుగా రెవెన్యూ అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తంగా దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఈ రెవెన్యూ సమస్యలకైతే కూటమి ప్రభుత్వం చెక్ పెడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.